Bommarillu Sunitha's kitchen. పచ్చి కొబ్బరి అండి, 2 టెంకాయలండి. పచ్చి కొబ్బరి చిన్నగా ఇట్లా మిక్సీకి వేసుకోవాలండి. మాధురిపాకు చేస్తున్నానండి. మాధురిపాకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొలత పెట్టుకోవాలండి. ఇది ఎన్ని గిన్నెలు అవుతుందో కొలతలు పెట్టుకుంటున్నాను చూడండి. ఎన్ని గిన్నెలు అవుతాయో కొలత పెట్టు. 1, 2, 3 అవుతుందండి. 3 అవుతుంది. మొత్తం కలిపి 3 గిన్నెలు అయింది. ఒకటికి తక్కువ చక్కెర వేసుకోవాలండి. పాలు ఒకటి వేసుకోవాలండి. మీగడ ఉంటుంది కదా, అది కూడా ఒక కప్పు పాలు కూడా పోస్తున్నానండి. చక్కెర పాలు అన్నీ ఇలా కలిపి పెట్టుకోవాలండి. బాగా ఒక అర్ధ గంట సేపు ఇవి పాలల్లో బాగా కొబ్బరి చక్కెర నానిపోవాలండి. కొబ్బరి కదా, కొబ్బరి చక్కెర పాలు అన్నీ వేసి అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అండి బాగా నానిపోవాలండి. దీనిలో నానిపోయినాక మళ్ళీ మనము స్టవ్ మీద పెట్టుకొని మాధురిపాకు చేసుకోవాలండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇట్లా అంతా కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి ఇట్లా పాలు వచ్చేంత వరకు. ఇట్లా వదిలేసేయాలండి. హాఫ్ అన్ అవర్ బాగా నానినాక ఇట్లా బాదము కాజు అన్నీ చిన్నగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకోవాలండి. నెయ్యిలో వేయించుకొని ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇవన్నీ నెయ్యిలో వేయించుకోవాలండి. చూడండి బాగా నానిపోయింది. కొబ్బరి మొత్తం నానబెడితే మనకు తొందరగా పాకమయ్యి తొందరగా అయిపోతుందండి. అంత కరిగిపోయిందండి. ఒక గంట నానితే కొబ్బరి కూడా మనకు నమిలితే తీపి వస్తుంది అనమాట. ఇంకా నెయ్యి వేసుకున్నానండి, అంతా వేసుకోవాలండి.
అంతా వేసి బాగా కలుపుకోవాలి. మాధురిపాకు అంటే మధురంగా ఉంటుందండి, లేతగా లేతగా బాగుంటుంది అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలండి. ఇట్లా సైడ్లకంతా అనుకుంటూ కలపాలండి. మాధురిపాకు అంటే మెత్తగానే ఉండాలండి, లేతగా ఉండాలి అనమాట. రోస్ట్ చేయకూడదు అనమాట. మాధురిపాకు అంటే బిల్ల కట్ చేస్తే లోపల అనేది తీగ తీగ లాగుండాలన్నమాట. మాధురిపాకు అంటారు దీన్ని. మనకు పాకు అనేది కరిగిపోయి మనకి పెన్నంని విడుస్తుందండి. ఇంకా చూడండి, ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. 3 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. 3 గిన్నెల కొబ్బరి ఉంది కాబట్టి 3 స్పూన్లు నెయ్యి వేసుకొని, 1 చక్కెర అండి, 1 పాలు, 3, 1 పాలు, 1 చక్కెర, 3 కొబ్బరి, 3 స్పూన్లు నెయ్యి అండి. అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. మనకి చక్కెర అనేది కొంచెం బాగా తీగలాగా అయినప్పుడు అప్పుడే మనకు పెన్నానికి ఇది కొబ్బరి అనేది విడుస్తుందండి. నెయ్యి వేసినాం కదా, మీకు అట్లా అనిపిస్తలేదు, నాకు కొంచెం కనిపిస్తుందండి పెన్నానికి విడుస్తున్నట్టు కొద్ది కొద్దిగా. బాగా ఇట్లా వేపుకోవాలండి, రెడ్గా చేసుకోకూడదండి. ఇదొక రకమైన మాధురిపాకు, తెల్లగానే ఉంటుందండి. ఇష్టం ఉంటే మీకు కావాలంటే రెడ్ కూడా చేసుకోవచ్చండి. రెడ్గా చేస్తే కొంచెము రోస్టెడ్గా వస్తుంది అనమాట. ఇది నేను చేసేది ఏమో మెత్తగా ఉంటుందండి.
కొంచెంసేపు ఇట్లా అంతా ఏడల్పు చేసి కొద్దిగా సేపు అట్లా పెట్టండి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలకి మళ్ళీ కలపాలి. చూడండి, మళ్ళీ కలుపుకుందాం. చూడండి, ఇట్లా బాగా ప్రెస్ చేసుకుంటూ చూడండి, లేత పాకు ఉన్నప్పుడే మనమంతా నెయ్యి పూసుకొని ఉండాలి అనమాట. ప్లేట్కి నెయ్యి పూసుకొని అంతా దీనికి వేసేసుకున్నానండి. అప్పుడే నేను అయ్యిందండి అన్నాను కదా, అప్పుడే తీసేసినానండి. తీసి ప్లేట్కి అంతా సరిగా మనం చౌకంగా వచ్చే వరకు చేసుకొని, మీ ఇష్టం అండి, బిళ్ళలు ఎట్లయినా చేసుకోవచ్చు. నేను స్క్వేర్ చేసుకున్నాను. మీరు వేడిగున్నప్పుడే మీరు కట్ చేసుకోవాలండి. చల్లగైతే మళ్ళీ పొడి పొడి అయిపోతుంది కొబ్బరి. వేడి వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసుకొని చల్లగైన తర్వాత బిళ్ళలు తీసేయాలన్నమాట. మనం ఎంచుకునే ప్లేట్లు వేసుకొని అంతా తట్టుకొని మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కట్ చేసుకోవచ్చండి. మనము వేడిగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చల్లగైన తర్వాత బిళ్ళలు చేసేసేయాలి. అంతా నేను డ్రై ఫ్రూట్స్ దానిలో కలిపినానండి. కొన్ని పైన డెకరేట్ చేసినాను. మాధురిపాకు అంటారండి దీన్ని. చాలా మంచిగా ఉంటుంది. చూస్తామండి, ఇది వస్తుందేమో చూస్తాను. చల్లగైన తర్వాత రావాలండి. వస్తుందండి. చూడండి, ఇట్లా కట్ చేస్తే ఇట్లా మెత్తగానే ఉండాలండి. లోపల జ్యూస్ ఉండాలి. లోపల మనకేమో జ్యూసీ జ్యూసీగా ఉండాలి, పైన కొంచెం ఆరినట్టు ఉండాలి అనమాట. అప్పుడే చాలా బాగుంటుందండి. చూస్తామండి. ఒకటి మెల్లిగా తీసుకోవాలండి. ఒకటొకటి తీసుకుందామండి. మట్ట అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని బాగున్నాయి కదా చూడండి.